Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
దేశ రాజధాని ఢిల్లీలో సోమవారం సాయంత్రం జరిగిన బాంబు పేలుడు ఘటన దేశవ్యాప్తంగా కలకలం సృష్టించింది. ఈ పేలుడుకు సంబంధించిన ఆ కారు ఏదైతే ఉందో హ్యుండై i20 కారుపై పోలీసులు, దర్యాప్తు సంస్థలు లోతుగా దృష్టి పెట్టాయి. తాజాగా ఆ కారుకు సంబంధించిన కొన్ని కీలకమైనటువంటి వీడియోలు కూడా వెలుగులోకి వచ్చాయి. సీసీ ఫుటేజ్లో చాలా స్పష్టంగా ఆ కారుకు సంబంధించినటువంటి దృశ్యాలను కనిపెట్టారు. అక్టోబర్ 29వ తారీఖున ఈ పేలుడుకు గురైనటువంటి i20 కారుకు పొల్యూషన్ చెకింగ్ చేయిస్తున్నటువంటి దృశ్యాలు ఈ కొత్త వీడియోలో రికార్డ్ అయినటువంటి పరిస్థితి ఉంది. పేలుడుకు కొద్ది రోజుల ముందు ఈ తనిఖీ జరిగింది. ఈ వీడియోలో కారులో ముగ్గురు వ్యక్తులు చాలా స్పష్టంగా కనిపిస్తూ ఉన్నారు. మీరు విజువల్లో కూడా చూడొచ్చు. వీరు పొల్యూషన్ చెక్ చేయించుకుని అక్కడి నుంచి వెళ్ళిపోయినటువంటి పరిస్థితి ఉంది. అంటే ఈ ముగ్గురులో డాక్టర్ ఉమర్ కూడా ఉన్నాడు. మరొకరు కారు కొనుగోలు చేసినటువంటి తారీఖ్ మాలిక్ అని కూడా పోలీసులు అనుమానిస్తూ ఉన్నారు. అంటే భద్రతా దళాల దృష్టిని మరల్చేందుకే ఈ విధంగా పొల్యూషన్ చెక్ చేసుకున్నట్టుగా ఒక నాటకాన్ని ఆడారన్నట్టుగా పోలీసులు ప్రస్తుతం అనుమానిస్తూ ఉన్నారు. పొల్యూషన్ చెక్ చేసుకుంటున్నటువంటి ఆ దృశ్యాలు స్క్రీన్ మీద కూడా మీరు అబ్జర్వ్ చేయొచ్చు. అంటే ఆ పేలుడు పదార్థాలతో కారుని పూర్తిగా పేల్చాలన్నటువంటి ఆ పథకం దానికి కొద్ది రోజులు ముందే, ఈ పేలుడు జరగటానికి కొద్ది రోజులు ముందే వాళ్ళు ప్లాన్ చేసుకున్నట్టుగా కనిపిస్తుంది. అందుకే సిటీలోకి ఎంటర్ అవుతున్నటువంటి ఆ కారును కూడా పూర్తిగా పొల్యూషన్ చెక్ పేరుతో అక్కడ చెక్ చేయించుకొని అన్ని రకాల పర్మిషన్స్ ఉన్నాయని చెప్పి చూపించుకోవటానికి ఒక పెద్ద డ్రామా కూడా అక్కడ ప్లే చేసినట్టుగా సమాచారం వస్తుంది. అయితే ఉమర్ మహమ్మద్ ఎవరైతే ఉన్నాడో ప్రస్తుతం ఈ ఢిల్లీ పేలుడుకు సంబంధించి కారులో ఉన్నటువంటి ఆ వ్యక్తి మీరు స్క్రీన్ మీద కనిపిస్తోంది. అతను ఒక డాక్టరు. అతనే పూర్తిగా ఆత్మాహుతి దాడి ఆ కారులోనే చేసుకున్నాడని కూడా పోలీసులు అనుమానిస్తూ ఉన్నారు. ఎందుకంటే ఆత్మాహుతి దాడికి సంబంధించి కొంత కన్ఫర్మేషన్ రావాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఎప్పుడైతే దాడి జరిగిందో, ఎప్పుడైతే ఒక బ్లాస్ట్ జరిగిందో ఆ సమయంలో అందులోనే ఉన్నాడు. అందులో ఉండి ఎవరి ఆదేశాల కోసమో అతను వెయిట్ చేస్తున్నట్టుగా పోలీసుల ఇన్వెస్టిగేషన్లో బయటపడ్డ పరిస్థితి ఉంది. కాబట్టి ఇతను కొన్ని రోజులుగా ఈ కార్ని తనే ఢిల్లీలో నడుపుతా ఉన్నాడు. ఒక పక్క ప్లేస్ కోసం అతను వెతుకుతూ ఉన్నాడు. జనసమర్థం ఉన్నటువంటి ప్రాంతం కోసం అతను వెతికి అక్కడ పార్క్ చేసి పూర్తి స్థాయిలో పేలుడు చేసినట్టుగా ఇన్ఫర్మేషన్ వస్తోంది. మొత్తం ఉగ్ర కుట్ర కూడా కొద్ది రోజుల క్రితం బయటకు వచ్చింది. దాంట్లో ఇన్వెస్టిగేషన్ చేస్తున్నటువంటి పోలీసులకు సోమవారం ఉదయమే పెద్ద ఎత్తున పేలుడు పదార్థాల సామాగ్రి కూడా దొరకబుచ్చుకున్నారు. 8 మంది డాక్టర్స్ను కూడా అరెస్ట్ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అంటే వైట్ కాలర్ టెర్రరిజం అనమాట. వైట్ కాలర్ టెర్రరిజం పేరుతో పెద్ద ఎత్తున ఉగ్రవాద భావజాలం కలిగినటువంటి వ్యక్తుల్ని వాళ్ళు తమ అధీనంలోకి తీసుకొని ఉగ్రవాదం వైపు ఎవరైతే ఈజీగా అడుగులు వేస్తారో వాళ్ళని వశపరుచుకుని ఈ విధంగా పేలుళ్లకు పాల్పడ్డట్టుగా భావిస్తూ ఉన్నారు. కేంద్ర ఇంటెలిజెన్సు ముందస్తు ఒక హెచ్చరికతో ఈ రకమైనటువంటి కుట్ర జరుగుతుందన్నటువంటి సమాచారంతోనే తనిఖీలు చేశారు. 2900 కిలోల పేలుడు పదార్థాలను కూడా స్వాధీనం చేసుకున్నారు. AK-47 వాళ్ళకి లభ్యమైంది. చాలా వరకు అమోనియం నైట్రేట్ కావచ్చు, సల్ఫర్ కావచ్చు, ఇలాంటి అత్యంత పేలుడు స్వభావం కలిగినటువంటి పదార్థాలను కూడా పూర్తి స్థాయిలో పోలీసులు ఆ తనిఖీల్లో బయటపడ్డ పరిస్థితుంది. వీళ్ళందరూ కూడా డాక్టర్లే. అంటే బయట వాళ్ళకి ఎక్కడా కూడా చిన్న చిన్న వాళ్ళైతే అనుమానం వస్తుంది కాబట్టి ప్రొఫెషనల్స్తో చేపిస్తే చాలా వరకు పట్టుబడకుండా తప్పించుకోవచ్చు అని చెప్పి ప్లాన్ గీశారు. కానీ 8 మంది డాక్టర్లు దొరికారు. అతనితో సంబంధం ఉన్నటువంటి ఈ ఉమర్ మహమ్మద్ ఎవరైతే ఉన్నారో ఈ కారులో ఆత్మహత్య దాడి చేసుకుని పేల్చేసుకున్నటువంటి వ్యక్తిగా అనుమానం ఎవరి మీద అయితే వ్యక్తం చేస్తున్నారో అతను భయపడిపోయి నేను కూడా దొరికేస్తాను, నా సహచరులందరూ దొరికేశారు కాబట్టి ఆ భయంతో ఈ విధంగా ఆత్మహత్య దాడి చేసుకున్నట్టుగా ఇన్ఫర్మేషన్ వస్తుంది. ప్రాథమికంగా కొన్ని నివేదికలు కూడా ఇదే విషయాన్ని బయటపెడుతున్నటువంటి పరిస్థితి ఉంది. చాలా క్లియర్గా i20 car ఏదైతే ఢిల్లీలో సోమవారం సాయంత్రం రోజు పెద్ద ఎత్తున ఒక బ్లాస్ట్ జరిగినటువంటి పరిస్థితి ఉందో ఆ వెహికల్ కొద్ది రోజుల ముందు అక్టోబర్ 29వ తారీఖు పొల్యూషన్ చెక్ చేసుకుంటున్నటువంటి దృశ్యాలు కూడా మీరు చూస్తూ ఉన్నారు. అంటే ఒక ప్లాన్ ప్రకారమే ఏ కారునైతే మనం పేల్చేసి పెద్ద ఎత్తున ప్రాణ నష్టం కలగజేయాలని చెప్పి ఉద్దేశంతో వాళ్ళు ఉన్నారో ఆ కారుని వాళ్ళు పొల్యూషన్ చెక్ చేసుకున్నటువంటి దృశ్యం కనిపిస్తోంది. అందులో మీకు కనిపిస్తున్నటువంటి తారిఖ్ మాలిక్ అనుమానం వ్యక్తం చేస్తున్నారు అతను, తర్వాత ఉమర్ అహ్మద్ కావచ్చు. సో వీళ్ళ గ్రూప్ ఏదైతే ఉందో వాళ్ళకి సంబంధించినటువంటి వాళ్ళే అందులో కనిపిస్తూ ఉన్నారు. ఇంకా కొన్ని కీలకమైనటువంటి ఆధారాలను కూడా పోలీసులు సంపాదించే పనిలో ఉన్నారు. ఏదేమైనప్పటికీ మొత్తం దేశం కూడా ఒక్కసారిగా ఉలిక్కి పడ్డటువంటి ఘటన. ఈ లోతుల్లోకి వెళితే ఎవరెవరు ఉన్నారు అని పరికించి చూస్తే ప్రొఫెషనల్స్ కనిపిస్తూ ఉన్నారు. అల్ ఫలాహ్ మెడికల్ రీసెర్చ్ సెంటర్లో పనిచేసినటువంటి వాళ్ళు, ప్రొఫెసర్లుగా పనిచేసినటువంటి వాళ్ళు, ప్రైవేటు గవర్నమెంట్ ఆసుపత్రుల్లో పనిచేసినటువంటి వాళ్ళు వీళ్ళే కనిపిస్తూ ఉన్నారు. షాహీన్ కావచ్చు, ముజమ్మిల్ షకీల్ కావచ్చు, తారిక్ మాలిక్ కావచ్చు, సయ్యద్ కావచ్చు, వీళ్ళందరూ కూడా ప్రొఫెషనల్స్. హైదరాబాదులో దొరికినటువంటి వ్యక్తి కూడా డాక్టరే. వీళ్ళందరూ కూడా కెమికల్స్ మీద అవగాహన ఉన్నవాళ్ళు. అంటే బాంబులు తయారు చేయటం కోసం వేటిని వాడాలి, ఏ కెమికల్ రియాక్షన్స్తో ఎంత పెద్ద బ్లాస్ట్ అవుతుంది, వీటి మీద సమగ్రమైనటువంటి అవగాహన ఉన్నవాళ్ళు ఒక గ్రూపుగా ఏర్పడి వైట్ కాలర్ ఎకో టెర్రరిజం నడిపించారన్నది కూడా క్లియర్గా పోలీసుల ఇన్వెస్టిగేషన్ అర్థమవుతుంది. సో ఇంకొన్ని భయంకరమైన నిజాలు అతి త్వరలోనే వచ్చే అవకాశం కనిపిస్తుంది. ఒక్కొక్కటి ఒక్కొక్కటి నిజాలన్నీ కూడా వెలికి తీస్తూ ఉన్నారు.